ప్రస్తుతం మనం హుస్సేన్ సాగర్ వద్ద ఏదైతే వ్యాపారం నడిపిస్తున్నటువంటి భవనాలకు సంబంధించి మనం ఇక్కడ ఉన్నాము. సో ముఖ్యంగా ఇక్కడ హుస్సేన్ సాగర్లో చూసుకుంటే ముఖ్యంగా థ్రిల్ సిటీ, ఈ థ్రిల్ సిటీకి సంబంధించి ఏదైతే మనం ఇప్పుడు విజువల్స్లో చూస్తున్నాం, థ్రిల్ సిటీ అనేది ఇది ఒక చాలా పెద్ద వ్యాపార సంస్థగా చెప్పుకోవచ్చు. సో దీనికి ఏదైతే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కొడుకు సాయి కిరణ్కి చెందినట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. సో దీనికి ఇక్కడ ఏదైతే థ్రిల్ సిటీ పై హైడ్రా యాక్షన్ తీసుకుంటుందనే ఒక వాదన వస్తుంది. సో జోనల్ ఏదైతే బఫర్ బఫర్ జోన్ సంబంధించి ఇవన్నీ ఉన్నట్టుగా కొన్ని చర్చ జరుగుతుంది. సో దీనికి హుసేన్ సాగర్ పరిసర ప్రాంతంలో అక్రమాలపై అక్రమాలపై హైడ్రా ఎంటర్ అవుతున్నట్టుగా కొన్ని వస్తున్నాయి. సో దీనికి తమ వ్యాపార సంస్థలు లాభ వ్యాపార లావాదేవీల్లో జరుగుతున్న నేపథ్యంలో దీనికి హైడ్రా అధికారులు ఫోకస్ పెట్టారని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి రాజకీయ ఏదైతే రాజకీయ నేతలు విమర్శలు వెరు వెలువడుతున్నాయో ఆ రాజకీయ నేతలు విమర్శలకు అలాగే హైడ్రా కూడా సమాధానం ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. సో దీనికి హైడ్రా అధికారులు ఏదైతే హుసేన్ సాగర్ సంబంధించి ఎఫ్టిఎల్ అలాగే బఫర్ జోన్లకు సంబంధించి ఏదైతే ఇక్కడ వ్యాపారాలు జరుగుతున్నాయో దీనికి హైడ్రా ఒక ఇరిగేషన్ అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి ఇవన్నీ నివేదిక తెప్పించుకొని ఫోకస్ పెట్టింది. సో దీనికి సంబంధించి ముఖ్యంగా ప్రధానంగా ఈ థ్రిల్ సిటీ థ్రిల్ సిటీకి సంబంధించి ఇందులో ఇందులో ముఖ్యంగా చిన్నపిల్లలు ఆడుకోవడానికి అలాగే హోటల్స్ కానీ కొన్ని రెస్టారెంట్స్ కానీ ఇందులో చాలా చాలా వ్యాపారవేత్త నడుస్తుంది. సో దీనికి సంబంధించి ఇది ఏదైతే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నారో సో వారి కొడుకు సాయి కిరణ్గా కొన్ని వార్తలు వస్తున్నాయి. సో ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా పిల్లల గేమ్స్ అలాగే ఇక్కడ రెస్టారెంట్స్ ఇవన్నీ చాలా చాలా వ్యాపారం జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా కొన్ని షోస్ అలాగే కొన్ని ఈవెంట్స్ కూడా ఇక్కడ వీకెండ్స్లో జరుగుతుంటాయి. సో దీనికి సంబంధించి మనం ఏదైతే చూసుకుంటే హుసేన్ సాగర్ ఆనుకొని ఏదైతే ఎఫ్టిఎల్ సంబంధించి ఉన్నట్టుగా అధికారులు గుర్తిస్తున్నటువంటి పరిస్థితి. సో దీనికి ఏదైతే ఇది చాలా భారీ ఎత్తు భారీ రెస్టారెంట్ అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే east city east east city అని సంబంధించి కూడా భారీ రెస్టారెంట్. సో ఈ నెక్లెస్ రోడ్ సంబంధించి ఏదైతే మొత్తం ఎఫ్టిఎల్ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో ఉంటుంది అని నివేదికలో చెప్తున్నటువంటి కొన్ని వార్తలు వస్తాయి. సో దీనికి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పి రాజకీయ నేతలే కాకుండా చాలామంది విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. సో దీనికి ఏంటంటే రాజకీయ నేతలే కాకుండా నెటిజన్స్ ఏదైతే కూలుస్తున్న ఇప్పుడు ప్రజెంట్ హైడ్రా ఎక్కడైతే కూలుస్తున్నో అక్కడ ఉన్న నెటిజన్స్ కూడా విమర్శలు కురిపించినటువంటి పరిస్థితి. సో ఈ రెండు రెస్టారెంట్స్ సంబంధించి తో పాటు ఈస్ట్ సిటీతో పాటు సో ముఖ్యంగా హుసేన్ సాగర్ సంబంధించి ఎఫ్టిఆర్ బఫర్ జోన్లకు సంబంధించి అక్రమ నిర్మాణాలు జరిగాయి, ఎన్ని అక్రమాలు జరిగాయని చెప్పేసి ఒక నివేదిక తెప్పించుకుంటున్నటువంటి పరిస్థితి. సో దీనికి ముఖ్యంగా ఏదైతే నెక్స్ట్ హైడ్రా హుస్సేన్ సాగర్లో అనేది ఒక వార్తలు వస్తున్నాయి. సో ఏదైతే ఈ ఈస్ట్ సిటీ సంబంధించి, ఈ థ్రిల్ సిటీకి సంబంధించి ఇందులో ఎఫ్టీఎల్ సంబంధించి ఎఫ్టీఎల్ సంబంధించి ఏదైతే ఉన్నాయో, సో దీనికి ఏదైతే ఎంతవరకు ఆక్రమణకు గురైంది, అది అక్రమ ఎంతవరకు ఎఫ్టీఎల్ సంబంధించి ఇదైంది అని చెప్పేసి నివేదిక వచ్చిన తర్వాత ఇక్కడ చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది మనకు. సో మొత్తానికి ఇక్కడ ఏదైతే ప్రజెంట్ మనం చూస్తున్నామో ఇక్కడ థ్రిల్ సిటీ, ఈ థ్రిల్ సిటీ ముఖ్యంగా మెయిన్ టార్గెట్గా అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత తలసాని శ్రీనివాసరావు కొడుకుగా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఈ థ్రిల్ సిటీకి సంబంధించి ఎంత అక్రమ కట్టడాలు జరిగాయి, లోపల ఎంత ఎఫ్టీఎల్ సంబంధించి బఫర్ జోన్లలో ఉంటుంది. సో దీనికి ఏదైతే ఒక నివేదిక వచ్చిన తర్వాత హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇక్కడ వచ్చి ఏదైతే ఎంక్వైరీ చేసిన తర్వాత దీనికి రంగంలో దిగుతు దిగుతున్నట్టుగా తెలుస్తుంది. సో కానీ దీనికి మొత్తానికి చూసుకుంటే ఏదైతే హుస్సేన్ సాగర్ పరిసరాల చుట్టూ ప్రాంతంలో మనం ఏదైతే గ్రౌండ్ రిపోర్ట్ చేస్తున్నామో దీనికి సంబంధించి ప్రజెంట్ మనం థ్రిల్ సిటీ వద్ద ఉన్నాం. ముఖ్యంగా మెయిన్ ఇందులో ఎన్నిట్లో చూసుకుంటే థ్రిల్ సిటీ, ఈ థ్రిల్ సిటీకి సంబంధించి ఇవే కాకుండా ఈస్ట్ ఈస్ట్ సిటీ పక్కకున్న రెస్టారెంట్ ఏదైతే ఇవి ఉన్నాయో సో వీటిపైన హైడ్రా విజృంభిస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది మనము ముందుకెళ్ళి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఏదైతే ఐస్ క్రీమ్ పార్లర్ ఇక్కడ ఒకటి క్రష్ క్రీమ్ అని ఉంది. సో ఇక్కడ ఏదైతే చాలామంది పిక్నిక్ స్పాట్లుగా చాలామంది ఈవినింగ్ టైమ్స్లో వస్తుంటారు. సో ఇక్కడ ఏదైతే ఐస్ క్రీమ్స్ అలాగే ఏదైతే చిన్న చిన్న స్టఫ్స్ కానీ ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. సో ఇది కూడా ఏదైతే హుసేన్ సాగర్ ఆనుకునే ఉంది. సో ఇది కూడా బఫర్ జోన్ కిందన ఎఫ్టీఎల్ కిందన అనేది అధికారులు ఏదైతే నిర్వహించిన తర్వాత చేసే ప్రయత్నం. సో మొదటిగా మనం ఏదైతే ఏదైతే క్రష్ ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర చూస్తున్నామో ఇది కూడా దీన్ని ఆనుకునే ఉన్నది. సో మొదటిగా ఇది చెప్పుకోవచ్చు. ఇక్కడ నెక్లెస్ రోడ్ సంబంధించి ఏదైతే ఇక్కడ బడా వ్యాపారవేత్తలు ఇక్కడ వ్యాపారం జరుగుతున్నట్టు కూడా సమాచారం. సో దీనికి సంబంధించి ఎన్నో హోటల్స్ కానీ ఇక్కడ చాలా పెద్ద బిజినెస్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో సో ఇక్కడ ఏదైతే చాలా విమర్శలకు హైడ్రాపై విమర్శలు కూడా వెలువెత్తారు. సో ఎందుకు ట్యాంక్ బండ్ చుట్టూ పరిసర ప్రాంతంలో జరుగుతున్న ఏదైతే వ్యాపారం సంబంధించి చూసుకుంటే ఎందుకు హైడ్రా చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి చాలా విమర్శలు కురిపించారు. సో దీని దీని నేపథ్యంలో ఏదైతే విమర్శలు కురిపించిన నేపథ్యంలో హైడ్రా ఇప్పుడు ఉక్కుపాదం ఇక్కడ వస్తుంది అని ఒక సమాచారం ఉంది. సో దీనికి ఇదే తోడుగా ఏదైతే ప్రతిపక్షాలు కానీ అలాగే అసదుద్దీన్ ఓవైసీ కూడా చూసుకుంటే ఎందుకు ఏదైతే నెక్లెస్ రోడ్ సంబంధించి ఏదైతే ఇక్కడ వ్యాపారవేత్త హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ ఇవన్నీ జరుగుతున్నాయో సో వీటిపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు హైడ్రా అని చెప్పేసి కొన్ని విమర్శలు వినిపించిన పరిస్థితి. సో దీనికి ఏదైతే హైడ్రా ఒక నివేదిక నెక్లెస్ రోడ్ సంబంధించి ఇక్కడ ఏవైతే హోటల్స్ ఉన్నాయో ఇక్కడ ఏదైతే బడా బడా వేత్త వ్యాపారులకు సంబంధించి ఏదైతే ఇవన్నీ ఉన్నాయో వీటికి సంబంధించి ఇరిగేషన్ రెవెన్యూ డిపార్ట్మెంట్తో కలిసి ఒక నివేదిక కూడా తెప్పించుకున్నటువంటి పరిస్థితి. సో దీనికి ఈ నివేదిక వచ్చిన తర్వాత ఏదైతే హైడ్రా ఇక్కడ ఏదైతే తన పని తను ఇక్కడ చేసుకుపోతుందా అనేది కూడా చాలా డౌట్ఫుల్గా అందరూ అడుగుతున్నటువంటి పరిస్థితి. సో దీనికి మనం ఏదైతే గ్రౌండ్ రిపోర్ట్ చేస్తున్నామో, సో ఇవి కొన్ని హోటల్స్, మరికొన్ని హోటల్స్ కూడా ఉన్నాయి ముందు ముందు. జల్విహార్ దగ్గర వద్ద ఉన్నాము. సో ఇక్కడ జల్విహార్ సంబంధించి ఇక్కడ చూసుకుంటే ఏదైతే ఇక్కడ వాటర్ ఫాల్స్ కానీ, అలాగే హోటల్ ఏదైతే రెస్టారెంట్స్ కానీ, అలాగే ఐస్ క్రీమ్ ప్యాలెస్ కానీ ఇవన్నీ ఇందులో ఉంటుంటాయి. సో దీనికి సంబంధించి ఏదైతే హుసేన్ సాగర్ ఆనుకొని బ్యాక్ సైడ్ ఏది ఆనుకొని ఉంటుంది. సో దీనికి సంబంధించి ఏదైతే దీని రైట్ సైడ్లో చూసుకుంటే మనకి ఏదైతే ఒక హోటల్ అంటే హోటల్ అక్కడ ఏదైతే మ్యారేజ్ కానీ రిసెప్షన్స్ కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతుంటాయి. సో ఇదన్నీ చూసుకుంటే ఏదైతే బఫర్ జోన్ ఎఫ్టీఎల్ సంబంధించి కొన్ని వార్తలు వస్తున్నాయి. సో దీనికి ఏదైతే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఏదైతే ఇరిగేషన్ సంబంధించి డిపార్ట్మెంట్స్ అన్నిటితోని ఏదైతే నివేదిక తెప్పించుకున్నటువంటి పరిస్థితి. సో దీని తర్వాత ఏదైతే ఇవన్నీ కూలుస్తారా అనేది ఒక బిగ్ క్వశ్చన్ మార్క్గా మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఎన్ని ఏదైతే మొత్తం వ్యాపారం సంబంధించి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ డైలీ పిక్నిక్ స్పాట్గా కూడా చెప్పుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే డైలీ రెగ్యులర్గా ప్రజలు వేలల్లో కొంత వేలల్లో ఇక్కడికి వస్తుంటారు. సో దీనికి సంబంధించి ఈ హోటల్స్ కానీ ఈ రెస్టారెంట్స్ కానీ ఏవైతే బడా బడా వ్యాపారవేత్తలే నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ. సో దీనికి సంబంధించి ఎందుకు హైడ్రా ఇక్కడ ఏదైతే హుసేన్ సాగర్ సంబంధించి ఏదైతే పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాలలో ఏదైతే హోటల్స్ కానీ ఇవన్నీ కమ్యూనిటీ హాల్స్ కానీ ఏదైతే రెస్టారెంట్స్ కానీ వీటిపై ఎందుకు చర్యలు తీసుకునే ఒక ప్రచారం జరిగింది. సో దీనికి హైడ్రా రంగనాథ్ సంబంధించి దీనికి ఏదైతే ఈ ప్రచారానికి సంబంధించి చూసుకుంటే వీటికి సంబంధించి నివేదిక తెప్పించుకున్నటువంటి పరిస్థితి. ఈ నివేదిక ఎప్పుడైతే వస్తుందో దాని తర్వాత హైడ్రా తన పని ఇక్కడ చేసుకుంటూ పోతుందని చెప్పుకోవచ్చు. ఇవే కాదు, ఇంకా ముందు మన చాలా రెస్టారెంట్స్ కానీ అలాగే హోటల్స్ కానీ అలాగే చిల్డ్రన్స్ పార్క్స్ కానీ ఉన్నాయి. ప్రజెంట్ మనం చివరిగా ఏదైతే హుస్సేన్ సాగర్ ఎండింగ్ వద్ద ఉన్నామో, సో ఇక్కడ ఏదైతే హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతంలో చూసుకున్నట్లయితే హైడ్రా పంజా విసిరింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైడ్రా ఫోకస్ చేసింది ఇక్కడ. ఏదైతే మనం ఇప్పుడు ఇక్కడ విజువల్స్లో ఏదైతే చూసుకుంటున్నామో ఈ హుస్సేన్ సాగర్ సంబంధించి ఈ ఎండ్ ఆఫ్ the part ఏవైతే ఉన్నాయో ఇవన్నీ హైడ్రా ఫోకస్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీటన్నిటి సంబంధించి ఇవి ఆనుకునే హోటల్స్ కానీ ఈ థ్రిల్ సిటీ కానీ ఈ రెస్టారెంట్స్ కానీ ఇవన్నీ బఫర్ జోన్ ఎఫ్టిఎల్ దాంట్లో ఉన్నట్టుగా చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి చూసుకోవచ్చు. సో మొత్తానికి హైడ్రా ఇక్కడ సిద్ధం అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే దీనికి సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్ అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇవన్నీ నివే నివేదికలు వచ్చాక హైడ్రా ఇక్కడ పంజా విసురుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనికి ఏదైతే విమర్శలు ఇక్కడ రాజకీయ నేతల నుంచే కాదు ఇక్కడ నెటిజన్ల నుంచి కూడా విమర్శలు వచ్చాయో ఆ విమర్శలకు సంబంధించి హైడ్రా కమిషనర్ రంగనాథ్ దీని మీద ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఎందుకంటే ఇక్కడ ఇందులో బడా బడా నేతలకు సంబంధించి ఇందాక మనం ఏదైతే చెప్పుకున్నటువంటి పరిస్థితి మనం థ్రిల్ సిటీ థ్రిల్ సిటీకి సంబంధించి చూసుకుంటే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ బీఆర్ఎస్ సంబంధించి తన తనయుడిది సాయి కిరణ్ గా గుర్తించారని కూడా చెప్పుకోవచ్చు. సో ఇది కూడా ఇదే కాకుండా పక్కకున్న ఈ సిటీ కానీ, అలాగే ఏదైతే ఐస్ క్రీమ్ ప్యాలెస్ ఇవన్నీ అక్కడ ఉన్న ఏదైతే చిన్న రెస్టారెంట్స్ కానీ, అలాగే ఒక మన కన్వెన్షన్, చిన్న మినీ కన్వెన్షన్ కూడా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. సో దీనికని ఇవన్నీ బఫర్ జోన్ ఎఫ్టీఎల్ ల్యాండ్ సంబంధించి వాటి పరిసర ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి సో దీనికి ఏదైతే ఎక్కడైతే ఇంతకుముందు విమర్శలు వచ్చాయో సో దానికి సంబంధించి కూడా చూసుకుంటే దీనికి హైడ్రా ఇక్కడ ఫోకస్ చేసిందని కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఇది ఒక మనం ఏదైతే హుసేన్ సాగర్ సంబంధించి పరిసర ప్రాంతంలో ఏదైతే మనం గ్రౌండ్ రిపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం, సో ఇందులో ఏదైతే ఉన్నాయో సో ఈ ఈ రెస్టారెంట్స్ కానీ బడా నేత వ్యాపారాల్లో సంబంధించి బడా బడా జరుగుతున్నాయో సో వీటన్నిటి మీద కూడా హైడ్రా పంజా విసురుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు.